తెలియాల. భారత రాజ్యాంగం అంటే నిజంగా చాలా గొప్ప, ప్రతి వ్యక్తి కూడా నిజంగా తెలుసుకోవాల్సిన విషయం అంటే, ఏ మతానికి మీరు ప్రేమించినా పర్వాలేదు, భారతదేశమే పుట్టడం మనకు చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే భారతదేశం అనేది సుసంపన్నమైన దేశం, భారతదేశం అనేది లౌకికతత్వ దేశం. ఏ మతము, కులము, మతము లేకుండా, లింగం భేదం లేకుండా అందరికీ సమానత్వమైనటువంటి హక్కులు, చట్టాలు ప్రత్యేకంగా ఆ రాజ్యాంగాన్ని రూపకల్పన చేశారు. ఆ రాజ్యాంగం అనేది నిజంగా మీరు నమ్ముకున్నటువంటి క్రిస్టియన్ సోదరులు అయితే బైబిల్ నమ్ముకున్నా పర్వాలేదు, హిందూ సోదరులు అయితే భగవద్గీత నమ్ముకున్నా పర్వాలేదు, అదే మాదిరిగా ముస్లిం సోదరులు అయితే ఖురాన్ నమ్ముకున్నా పర్వాలేదు, ఏ గ్రంథమే నమ్ముకున్నా పర్వాలేదు. అంతకైనా అది ప్రత్యేకమైనటువంటి గ్రంథం భారతదేశంలో ఉన్నటువంటి పుట్టినటువంటి ప్రతి సభ్యుడికి ఉన్న సరైన గ్రంథం ఏంటంటే భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగం కోసం మనం తెలియనప్పుడు నిజంగా అన్ని వెనుకబడిపోయే పరిస్థితి ఉంటాం. అందుకాబట్టి రాజ్యాంగం అంటే ఏంటి అంటే సార్, ఏదైతే దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఒక చట్టం ఇది. ఈ చట్టం ఏ మాదిరిగా ఉంటుందంటే పూర్తిగా ప్రత్యేకమైనటువంటి చట్టంలో పూర్తిగా ప్రజలకి, ప్రభుత్వాలకి ఒక సత్సమ సంబంధాలు ఏర్పాటు చేసేటటువంటి ఒక గ్రంథం. అర్థమైందా మీకు అందరికీ? రాజ్యాంగం అంటే ఏంటి? దేశం యొక్క ప్రత్యేకమైనటువంటి ఒక చట్టం. ఈ చట్టం ఏ మాదిరిగా ఉంటుందంటే ప్రభుత్వాలకి, భారతదేశం యొక్క ప్రభుత్వానికి అలాగే ప్రజలకి ఒక సత్సమ సంబంధాలు ఏర్పాటు చేసేదే ఒక రాజ్యాంగం. అర్థమైందా సార్? అర్థమైందా లేదా? రాజ్యాంగం అంటే ఏంటి ఇప్పుడు చెప్పాలా? ఆదివాసీ బిడ్డ అంటే గొంతెత్తి మాట్లాడాలా సార్ మీరందరూ కూడా? దానికోసం వేదిక తీసుకొచ్చా నేను. రాజ్యాంగం అంటే గడగడాలు చెప్పాలి. రాజ్యాంగం అంటే అర్థం చేసుకోవాలి. ప్రత్యేక దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి చట్టము. అర్థమైందా? ఆ చట్టంతో పాటు అటు భారత ప్రభుత్వానికి, ప్రజలకి, పౌరులకి మధ్య సత్సమ సంబంధాలను ఏర్పాటు చేయడమే రాజ్యాంగము. అర్థమైందా? ఈ రాజ్యాంగం రచించినటువంటి మహనీయుడు ఎవరంటే మన SC, ST, minority people సంబంధించినటువంటి మహానాయకుడు, మహావీరుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ వ్యక్తి రాసినటువంటి, నిమ్న జాతులు రాసినటువంటి ఆ రాజ్యాంగమే అగ్రవర్ణ కులాలు ఈరోజు నిజంగా దేశాన్ని ప్రధాని అయినా, ముఖ్యమంత్రి అయినా ఆ మహనీయుడు నిమ్న జాతులు రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు అందరూ పాలించే పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు నిజంగా ఒక వ్యక్తికి ఉద్యోగం వచ్చినా, ఒక వ్యక్తి చదువుతున్నా, ఈ రోజు మనమంతా నేను మాట్లాడుతున్నా, మీరు కూర్చున్నా కూడా ఈ స్వేచ్ఛ స్వతంత్రం తీసుకొచ్చినటువంటి ఆ రాజ్యాంగ లిఖిత రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చలవే మనమందరూ కూడా. అందుకాబట్టి ప్రతి సభ్యుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రాజ్యాంగం ఈ మాదిరిగా ఉంటూ పూర్తిగా ప్రజలకి, ప్రభుత్వానికి సత్సమ సంబంధాలు ఏర్పాటు చేస్తూ దీనికి ప్రత్యేకమైనటువంటి మనిషి, పౌరుడు ఇందులో మనం బ్రతకడానికి ప్రత్యేకమైనటువంటి చట్టం, అలాగే తప్పు చేసినా కూడా ప్రత్యేకమైన చట్టం, ప్రతిదీ కూడా ఒక రూపకల్పన తయారు చేశాడు. దాన్నే రాజ్యాంగంగా మనం పిలుస్తాం. ఈ రాజ్యాంగం అనుసంధానంలోని ప్రతి ఒక్క వ్యవస్థలు కానీ, ప్రతి ఒక్క సంస్థలు కానీ, ప్రతి విధానం కూడా దీన్ని ఏర్పాటు చేశారు. దీనికి ప్రత్యేకంగా ఈ రాజ్యాంగానికి పరిపాలనా భాగం, ఈ పౌరులు ఎవరైతే భారతదేశంలో పరిపాలిస్తున్నారో, భారతదేశంలో బతుకుతున్నారో ఆ వ్యక్తికి ప్రత్యేకమైనటువంటి స్వేచ్ఛ హక్కు అని, స్వతంత్ర హక్కు అని రకరకాల హక్కులు తీసుకొచ్చి, మొత్తం దాదాపు ఆరు హక్కులు తీసుకొచ్చి పూర్తిగా ప్రజలకు సేవ, అంటే స్వేచ్ఛ హక్కు, మనకి ఏ మతంలో అయినా పూజించుకోవచ్చు, ఏ మతంలో అయినా కూడా ఉండొచ్చు, ప్రత్యేకమైన హక్కులు కల్పిస్తూ ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్ మనమంతా కూడా మనిషి బ్రతకడానికి ఉండేటువంటి ఒక ప్రభుత్వాలు విధి విధానాలు ఏ మాదిరిగా చేయాలో ఆ మాదిరిగా ఈ రాజ్యాంగంలో లిఖించబడింది. అందుకబట్టి మనమంతా కూడా ఈరోజు ఎక్కడైనా కూడా గర్వంగా మనం చెప్పుకునే రోజు, మనమే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి హక్కు. అందుకబట్టి భారత రాజ్యాంగం ఆ మాదిరిగా తీసుకొస్తూ దీనికి ప్రత్యేకమైనటువంటి చట్టాలు, హక్కులు, ఏ విధంగా మనిషి బ్రతకాలి, ఏ విధంగా ఉండాలనేది పూర్తి విధి విధానాలు, సర్వోన్నతమైనటువంటి న్యాయస్థానం ఏంటి అంటే రాజ్యాంగం. ఈ సర్వోత్తమమైనటువంటి న్యాయస్థానం ఏంటంటే రాజ్యాంగంలో, ఈ రాజ్యాంగంలో ఏదైనా కూడా ఎంతమంది పెద్ద వ్యవస్థలు తీసుకొచ్చినా, పెద్ద సంస్థలు తీసుకొచ్చినా, ఏది తీసుకొచ్చినా కూడా ఆ రాజ్యాంగానికి పూర్తిగా బద్ధుడై పనిచేయాలి. అలా పనిచేసినప్పుడు మాత్రమే ఆ ప్రభుత్వానికి విరుద్ధంగా ఏ వ్యవస్థ కూడా పోకూడదు, ఏ మనిషి కూడా పోకూడదు. పూర్తిగా రాజ్యాంగానికి అనుకూలంగానే ప్రభుత్వాలు ఉంటాయి. ప్రభుత్వానికి అనుగుణంగానే మనం అంతా బతకాలి. ప్రభుత్వం, రాజ్యాంగం అంటే ఏదో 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 అనుకోవడం కాదు. రాజ్యాంగం అంటే భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు కూడా ఆ రాజ్యాంగం అనే ప్రభుత్వం ఆధీనంలో కనిపిస్తాయి. ఆ ప్రభుత్వ ఆధీనంలోని ప్రజలకు మధ్య ఉండే సత్యమైన సంబంధమే ఆ రాజ్యాంగం. అందుకబట్టి ప్రతి సభ్యుడు కూడా రాజ్యాంగం యొక్క విధి విధానాలు తెలుసుకునే పరిస్థితి మనం చేయాలి. ఎందుకంటే మనం ఏ చట్టాలు తీసుకొచ్చినా, ఏం తీసుకొచ్చినా ప్రభుత్వానికి లోబడే మనం పనిచేయాలి. ఎంత మనిషి గొప్ప డబ్బున్నవాడైనా, గొప్ప ఆలోచనైనా, గొప్ప తెలివైన వాడైనా, ఏ వ్యక్తి అయినా కూడా, నిజంగా ఈ దేశాన్ని శాసించే వ్యక్తి అయినా కూడా అందరూ కూడా ప్రభుత్వానికి లోబడి పనిచేసేదే రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి చట్టం. అర్థమైందా మనందరికీ? అక్కడ నువ్వు చూసుకోపోతే అక్కడ నుండి ప్రత్యేక రకరకాల రకరకాలు ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆర్టికల్స్ అని, చట్టాలని రకరకాలు తీసుకొచ్చే ప్రభుత్వాలు ఉన్నప్పుడు దీనికి ప్రత్యేకమైనటువంటి రెండులుగా తీసుకొచ్చారు. ఏదైతే మన భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉందో, ఈ 29 రాష్ట్రాల్లో మనకి ప్రత్యేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వం అని, రాష్ట్ర ప్రభుత్వం అని ప్రత్యేకంగా డివైడ్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏ మాదిరిగా పరిపాలన చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏ మాదిరిగా పనిచేస్తుంది అనేది ప్రతి సభ్యుడికి కూడా తెలిసే పరిస్థితి ఉండాలి.
అందుకాబట్టి అసలు కేంద్ర ప్రభుత్వం అంటే ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏంటి మనకి తెలియాలి అందరికీ. కేంద్ర ప్రభుత్వం అంటే ఏ మాదిరిగా ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏ మాదిరిగా ఉందో తెలియాలి. కేంద్ర ప్రభుత్వం అంటే 29 రాష్ట్రాల్లో జరిగేటటువంటి ప్రతి విషయంని కూడా చర్చించి ఆ ఒక రాజ్యాంగానికి అనుకూలంగా మనం నడుచుకుంటూ ఆ రాజ్యాంగాన్ని లిఖితంగా చూస్తూ పూర్తిగా 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంపీ స్థానాలు అనేది ఉంటాయి మనకి. దీనిలో శాసనసభ అని, లోక్సభ అని, రాజ్యసభ అని మనం అందరికీ తెలిసి, చదువుకుంటే మీకు తెలిసే ఉంటుంది. అందుకాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వంలో పోయినప్పుడు మనం మొత్తం కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా మొత్తం అన్ని రాష్ట్రాల్లో, సర్వతి రాష్ట్రాలు, 29 రాష్ట్రాలు కలిగినటువంటి ఎంపీ స్థానాలకి దీనికి ఒక ప్రభుత్వంగా కేటాయిస్తారు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంగా. 543 ఎంపీ స్థానాలు ఏదైతే ఉందో ఈ 543 ఎంపీ స్థానాల ఆధారంగా మొత్తం కూడా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంపీలు కలిసి ఒక ప్రభుత్వాన్ని కేటాయిస్తారు. అదే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం, దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ అంటాం. ఓకేనా? అక్కడ నుండి ఏదైతే కేంద్రానికి తగ్గటువంటి ఉన్నటువంటి బడ్జెట్ కానీ, కేంద్రం తగ్గటువంటి ఆలోచన విధానాలు కానీ అందరికీ కూడా రూపకల్పన చేసి ఒక సిస్టమ్ని తీసుకొచ్చి అదే రాష్ట్ర ప్రభుత్వాన్ని వదిలే పరిస్థితి. అదే రాష్ట్ర ప్రభుత్వం ఏ మాదిరిగా ఉంటుందంటే దీనికి మనకి ప్రత్యేకమైనటువంటి జిల్లాలు ఏర్పాటు చేసి ఆ జిల్లాల అనుసంధానంలోని ఓ రాష్ట్రం అనేది తయారు చేస్తారు. జనాభా లెక్కల ప్రకారం, దాని జనాభా లెక్కల ప్రకారం ఏ మాదిరిగా ఉంటుందో ఆ మాదిరిగా ఒక రాష్ట్రాలు ఏర్పాటు చేస్తారు. ఆ రాష్ట్రాలు ఏర్పాటు చేసి ఆ రాష్ట్రాల్ని ప్రత్యేకమైనటువంటి ఒక స్టేట్ గవర్నమెంట్గా తయారు చేస్తారు. ఆ స్టేట్ గవర్నమెంట్ని ప్రత్యేకమైనటువంటి ఒక రాజుని ఏర్పాటు చేస్తారు. అలా కేంద్ర ప్రభుత్వాన్ని ఏ మాదిరిగా రాజుని ఏర్పాటు చేస్తారో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆ మాదిరిగా ఏర్పాటు చేస్తారు. కారణం, పరిపాలన విభాగం సౌలభ్యంగా జరగాలి. ప్రభుత్వ పరిపాలన సౌలభ్యంగా జరగడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఈ ఒక ఎవరైతే స్టేట్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వంలో ఎంపీలు ఉంటారు, రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరు ఉంటారు? ఎమ్మెల్యేలు ఉంటారు. ప్రతి నియోజకవర్గంలో కనీసం సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. ఎగ్జాంపుల్ మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తే మనకి 175 మంది ఎమ్మెల్యే స్థానాలు ఉంటాయి. ఇది ఒక రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం. ఈ రాష్ట్రానికి 175 ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మనకి ఇంకో సబ్ కేసులు అనేది ఉండడం వల్ల ప్రతి రాష్ట్రంలో కూడా ఆ కేసులు తగ్గట్టు అక్కడ ఉన్నటువంటి జమా తగ్గట్టు అక్కడ ఉన్నటువంటి లోక్సభ, సారీ, బాగా అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యుయెన్సీ అనేది ఏర్పాటు చేస్తారు. అందులో ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ మాదిరిగా తీసుకువచ్చి ఒక రాష్ట్రానికి ఒక ఎమ్మెల్యేల స్థానంతో ఏర్పాటు చేస్తారు. ఇలా రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం అంటే ఏంటంటే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా మనకు రావాల్సిన రాయితీలు కానీ, మనం ఉండవలసిన రాయితీలు కానీ ఇక్కడ శాసనసభ ఏర్పాటు చేసుకొని కొన్ని విషయాలు, చట్టాలు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రానికి తగ్గటువంటి ప్రజలకి అనుకూలంగా ఏదైనా చట్టాలు తయారు చేయాలన్నా ఏం చేయాలన్నా శాసనసభలో మన ఆంధ్ర రాష్ట్రం అయితే ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, ఈ శాసనసభలో ఉన్నటువంటి తీర్మానం చేసి మనకు మనిషికి కావలసినటువంటి విషయాలన్నీ కూడా, ప్రతిదీ కూడా మనిషికి కావలసిన విషయాలన్నీ కూడా తయారు చేసి ఇది కేంద్ర ప్రభుత్వానికి పంపించే పరిస్థితి తీసుకొస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు చూసే ఉంటారు, పోయిన గవర్నమెంట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో మనకి దాదాపు 13 జిల్లాలు ఉండేది, అంతేనే కదా? స్టేట్ డివైడ్ అయినప్పుడు కూడా 23 జిల్లాలు ఉండే, 23 జిల్లాల్లో 10 జిల్లాలు తెలంగాణ రాష్ట్రానికి పోతే మనకి 13 జిల్లాలు ఉన్నాయి. మరి 13 జిల్లాలు కాక కాస్త దానికి ఎక్స్ట్రా చేద్దాం, పరిపాలన విభాగం తగ్గాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎన్ని జిల్లాలు తీసుకొచ్చింది ఇప్పుడు మనకి? మన రాష్ట్రానికి ఎన్ని జిల్లాలండి? మన రాష్ట్రానికి ఎన్ని జిల్లాలు? 26 జిల్లాలు. ఈ 26 జిల్లాలు ఏ మాదిరిగా తయారు చేశారు? మన శాసనసభలో తయారు చేశారు కదా. మన జిల్లా అప్పుడు ఎక్కడ ఉండేది? మన జిల్లా విశాఖపట్నం జిల్లా ఉండేది. ఆ విశాఖపట్నం జిల్లా ఎన్ని భాగాలుగా చేశారు? అనకాపల్లి, ఇటు వైజాగ్, రెండు మన అల్లూరి సీతారామరాజు జిల్లా తయారు చేశారు. అంటే ప్రతి జిల్లాలో కూడా పరిపాలనా విభాగం తగ్గాలని ఇలా జిల్లాలు తయారు చేసినప్పుడు అది మన రాష్ట్ర ప్రభుత్వంలో శాసనసభల్లో ఇది తీర్మానం చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళు ఒక వర్గాలు తయారు చేసి ఇది కేంద్రానికి పంపిస్తారు. కేంద్రానికి హోంశాఖకు పంపించిన తర్వాత, హోంశాఖ ఆమోదించిన తర్వాత ఇక్కడ జిల్లాలకు ఏర్పాటు చేసే పరిస్థితి చేస్తారు. అంటే ప్రతి విషయంలో కూడా ప్రజలకి మేలు కోసం, ప్రజలకి ఉపయోగపడడం కోసం రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటాయి. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించి కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం ఏదైనా ప్రజలకు ఉపయోగపడే పరిస్థితి ఏర్పాటు చేస్తే వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించడం, ఈ విధంగా ప్రభుత్వాలు అనేది ఈ విధంగా సంకీర్ణంగా మనం ఏర్పాటు చేసుకొని అదంతా కూడా రాజ్యాంగానికి బద్ధుడై ఆ ఒక్క వ్యవస్థలోనే పనిచేసే పరిస్థితి. అందుకబట్టి ఇది ఒక్కరోజు చెప్తే మీకు అర్థం కాదు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా చెప్తే అర్థమవుతాయి. ఓకేనా? అందుకబట్టి రాజ్యాంగం ఒక విధి విధానాలు ఏ మాదిరిగా ఉంటుంది అంటే చాలా పెద్ద సాఫ్ట్‌వేర్. ఇదన్నీ కూడా ఒక్కరోజు తెలిస్తే కాదు, కానీ కొద్దో గొప్ప రాజ్యాంగం అంటే ఏంటి, రాజ్యాంగానికి ఏ మాదిరిగా ప్రభుత్వాలు ఉంటుందంటే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము. కేంద్ర ప్రభుత్వం అంటే ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏంటి, ప్రతి విషయం మీకు తెలియాలి. రాష్ట్ర ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఇక్కడ ఉంటారు, కేంద్ర ప్రభుత్వంలో ఎంపీలు ఉంటారు. ఈ మాదిరిగా ప్రతి వ్యక్తికి తెలిసే పరిస్థితి మనం చేయగలగాలి. ఎందుకంటే ఇలా తెలిసే పరిస్థితి చేసినప్పుడు పక్కాగా నిజంగా మీరు రాజకీయ నాయకులకు అడిగే పరిస్థితిలో కానీ, అధికారులకు అడిగే పరిస్థితిలో కానీ మీరు సంకీర్ణంగా కరెక్ట్‌గా అడిగే పరిస్థితి చేయగలుగుతారు. అందుకబట్టి దయచేసి మనకి ప్రత్యేకమైనటువంటి ట్రైబుల్కి tribal advisor, TSA, Tribal Advisor Council అనేది ఉంటుంది. ట్రైబల్ అడ్వైజర్ కానీ, ఎస్టీ సప్లాంటేషన్ కానీ, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మనకి ఆ కేంద్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైనటువంటి చట్టాల హక్కులు కల్పించినప్పుడు అదన్నీ కూడా మనము తెలుసుకున్నప్పుడు మాత్రమే అడిగే పరిస్థితి చేస్తాం. ఓ చట్టం తయారు చేయాలంటే ఆషామాషిగా తయారు చేయరు. ఓ చట్టం తయారు చేసినప్పుడు సుదీర్ఘంగా ఆలోచించి మనకి రాష్ట్రానికి కానీ కేంద్రానికి కానీ చట్టాలు పౌరులందరూ ఒకేలాగా తయారు చేసినా కూడా ప్రత్యేకంగా ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్న ప్రాంతం ఎవరైతే ఉన్నారో రాష్ట్రపతి ఆధీనంలో ఉన్నటువంటి మనం కాబట్టి ఈ దేశానికి అధిపతి ఎవరు అంటే రాష్ట్రపతి. వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి గిరిజన జాతికి సంబంధించినటువంటి మనం, నిమ్న జాతులు మనం ఉన్నాం కాబట్టి మనకి అందరికీ ఒక రకంగా తయారు చేసినా కూడా మనకి వెసులుబాటు కల్పిస్తూ ప్రత్యేకమైనటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో వెసులుబాటు కల్పిస్తూ మనకి చట్టాలు తయారు చేస్తారు. అందుకబట్టి ఈ చట్టాలు తయారు చేసుకునే పరిస్థితి ఉన్నప్పుడు కానీ ఏం చేసినా కూడా మనం తెలుసుకునే భాగ్యం మనకు కలగాలి. తెలుసుకునే పరిస్థితి చేసినప్పుడు మాత్రమే మనం అడిగే పరిస్థితి చేస్తాం. అందుకబట్టి నీకు ఏ విధంగా నీకు బడ్జెట్ వస్తుంది, ఓ గ్రామ స్థాయిలో బడ్జెట్ ఏ విధంగా వస్తుంది, ఒక ఇంట్లో బడ్జెట్ ఏ విధంగా వస్తుంది, మండల స్థాయిలో ఏ విధంగా బడ్జెట్ వస్తుంది, అలాగే జిల్లా స్థాయిలో ఏ విధంగా బడ్జెట్ వస్తుంది, రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా బడ్జెట్ ఉంటుంది, కేంద్ర స్థాయిలో ఏ విధంగా బడ్జెట్ వస్తుంది, వాళ్ళకి ఏ విధంగా డబ్బులు వెళ్తుంది, మనకి ఏ విధంగా డబ్బులు వస్తాయి అనేది ప్రతి వ్యక్తి కూడా తెలుసుకోవాలి. ఎవరు కూడా భారతదేశంలో రాజ్యాంగంలోని ప్రత్యేకమైనటువంటి నిజంగా ఆర్టికల్ 6 ప్రకారం చూసినట్టయితే ప్రతి వ్యక్తి కూడా దీనికి బద్ధుడే, ఎవరు తక్కువ కాదు. ఎందుకంటే మనమంతా కూడా ట్యాక్స్ పేయర్లు, మనమంతా కూడా ఎవరు కూడా ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కూడా ప్రభుత్వానికి మనం జవాబుదారితనం వ్యక్తులే. మనమంతా కూడా అందరికీ కూడా హక్కు అడిగే పరిస్థితి మనకుంది. అలాగే అక్కడ తీసుకునే బాధ్యత కూడా మనకుంది, ఇచ్చే బాధ్యత కూడా మనకుంది, తీసుకునే బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే మీరు ఒక్కసారి తెలుసుకునే పరిస్థితి చూస్తే మనమంతా కూడా ట్యాక్స్ పేయర్లం, అర్థమైందా? ట్యాక్స్లు కడితేనే కానీ ఆ ప్రభుత్వాలు వెళ్ళే పరిస్థితి ఉండదు, ప్రభుత్వాలు అభివృద్ధి చెందే పరిస్థితి ఉండదు. అందుకాబట్టి ఇదన్నీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా చెప్తాను. ఇదన్నీ కూడా స్టార్టింగ్ దశలో ఉన్నారు కాబట్టి ప్రతి చట్టం మీద మాకు వచ్చినంత వరకు మేము ప్రతిదీ కూడా మనకి నేర్పే పరిస్థితి మేము చేస్తాం. ఓకేనా?